తప్పండి రాధా మనోహర్ గారు, మీరు కాషాయ వస్త్రాలు వేసుకుని ఇలాగా మాట్లాడడం అనేది అది మంచి పద్ధతి కాదు. చాలా మంది హైందవ సోదరులు మిమ్మల్ని తిట్టుకుంటున్నారు. కావాలంటే అడగండి వెళ్ళి, ఈ ఇతగాడు వచ్చి అనవసరంగా రెచ్చగొడుతున్నాడు, ప్రజల మధ్య ఉన్న ప్రశాంతతను పాడు చేస్తున్నాడని తిట్టుకుంటున్నారు సార్ మిమ్మల్ని. అయినా చిన్నజీయర్ గారికి ఉన్న జ్ఞానం వివేకం మీకు ఉంటే మంచిదండి. ఆయన కాళ్ళకి దండం పెడతారు కదా రాధా మనోహర్ గారు, ఆయన ఏం చెప్పారు ఒకసారి వినండి.
మన వాళ్ళు క్రిస్టియన్స్ మీద ముస్లిమ్స్ మీద పడి ఏడుస్తారు కొందరు. ఎందుకు దండగా? నిన్ను చూసుకుని నువ్వే ఏడవాలి, పక్కవాడిని వీడిని చూసి ఏడవటం ఎందుకు కనుక. వాళ్ళకి మాకేదో ఒక ప్రమాణం ఉంది అని అనుకుంటున్నారు. They are great. Yeah, మాకు ఖురాన్ ప్రమాణం అనుకుంటున్నారు, నైస్. మాకు బైబిల్ ప్రమాణం అనుకుంటున్నారు వాళ్ళు, సంతోషం. నీకేమిటి ప్రమాణం? ఏమి లేదండి.
అయినా ఏదో మీకేదో పెద్ద దేశభక్తి ఉన్నట్టు మాట్లాడుతున్నారు కదండి. ఇప్పుడు నేను పాయింట్ అడుగుతానండి, మీరు బంగ్లాదేశ్ లో ఎవరినో చంపేస్తున్నారని బాధపడ్డారు. బంగ్లాదేశ్ అనేది భారతదేశం కాదు కదండి, బయట దేశం అది. ఇప్పుడు భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అన్నప్పుడు, మరి మన దేశంలో వేలాది మందిని చంపేస్తున్నప్పుడు, మన దేశంలో పసిపిల్లల్ని చెరిచి చంపేస్తున్న నీచులు మీ మతంలో వాళ్ళు కొంతమంది బయటపడుతున్నప్పుడు, అలాంటప్పుడు వాళ్ళని మీరు ఖండిస్తున్నారా చెప్పండి? ఖండించరు, అస్సలు ఖండించరు. మీరు, మీకు అవసరం లేదు అది. మన మతంలో ఉన్నోళ్లే కదండి కోట్ల కోట్లు దోచేసి స్విస్ బ్యాంక్ లో దాచేశారు. తెల్లోడు పోయిన తర్వాత తిన్నదంతా తినేసి ఆ బ్రిటిష్ వాడు వాడి దేశాన్ని వదిలి పోయిన తర్వాత మన దేశాన్ని నిండా నాకేసింది ఎవరండి? మన నల్లోళ్ళు కాదా? వాళ్ళు మన మతంలో వాళ్ళు కాదా? ఏందండి అసలు మీకు అసలు జ్ఞానం ఉంది మాట్లాడుతున్నారా, వివేకం ఉండి మాట్లాడుతున్నారా, ఏం మాట్లాడుతున్నారో? రాధా మనోహర్ గారు ఒకసారి ఆలోచించి మాట్లాడండి. దేశానికి పనికొచ్చే విధంగా చైతన్యవంతంగా ప్రజల్లో ఏదైనా మార్పు తీసుకురండి. నేను మిమ్మల్ని అడిగేది అదే, మిమ్మల్ని కోరుకునేది అదే.